అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తనలోని మానవతా దృక్పథాన్ని చాటుకున్నాడు. చిన్నారుల కోసం తాజాగా ఒక సరికొత్త పథకానికి ఆయన శ్రీకారం చుట్టారు. ప్రతి చిన్నారి పేరున వెయ్యి డాలర్ల సొమ్ముతో ఓ ఇన్వెస్ట్మెంట్ ఖాతాను ట్రంప్ సర్కార్ ఉచితంగా తెరవబోతోంది.
డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుతం యావత్ ప్రపంచాన్ని హడలెత్తిస్తున్న పేరిది. సుంకాల పేరుతో అనేక దేశాలపై యుద్ధానికి తెరతీశాడు ట్రంప్. ఇది జగమెరిగిన సత్యం. ఇందుకు మిత్రదేశంగా పేరున్న భారత్ కూడా మినహాయింపు కాదు. కాగా డొనాల్డ్ ట్రంప్లోని మరో కోణం తాజాగా బయటపడింది. అదే ట్రంప్లోని మానవతా దృక్పథం. అమెరికా చిన్నారుల మేలు కోసం తాను కూడా ఏదైనా చేయాలని డొనాల్డ్ ట్రంప్ నిర్ణయించుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది మధ్య అమెరికా పౌరులకు జన్మించే ప్రతి చిన్నారి పేరిట కొంత అమౌంట్ బ్యాంకులో జమ చేయాలని డొనాల్డ్ ట్రంప్ నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా ప్రతి చిన్నారి పేరిట వెయ్యి డాలర్ల సొమ్ముతో ఓ ఇన్వెస్ట్మెంట్ ఖాతాను ట్రంప్ సర్కారు ఉచితంగా తెరవబోతుంది. ఇది సరికొత్త పథకం. ఈ ఖాతాలను ట్రంప్ ఖాతాలుగా పిలుస్తారు. తాజాగా వైట్ హౌస్లో జరిగిన ఓ రౌండ్ టేబుల్ సమావేశంలో ఇందుకు సంబంధించిన ట్రంప్ సర్కారు ఒక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అమెరికాలో పేరొందిన అనేక కార్పొరేట్ కంపెనీల సీఈఓలు కూడా పాల్గొన్నారు. అమెరికా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న ట్రంప్ ఖాతాలను సదరు పిల్లల గార్డియన్లు నియంత్రిస్తారు. అంతేకాదు, ఈ ఖాతాలో ప్రైవేట్ కంట్రిబ్యూషన్ కింద ప్రతి ఏడాది దాదాపు ఐదు వేల డాలర్ల వరకు సదరు గార్డియన్లు జమ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాగా రేపటి పౌరుల దీర్ఘకాలిక అభివృద్ధికి ట్రంప్ ఖాతాల పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని అమెరికా అధ్యక్షుడు పేర్కొన్నారు. సదరు చిన్నారికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు ట్రంప్ ఖాతా నిర్వహిస్తారు. అంతేకాదు, అమౌంట్పై వచ్చే వడ్డీని కూడా అదే ఖాతాలో జమ చేస్తారు. అయితే ట్రంప్ ఖాతాల పథకానికి ఓ ప్రత్యేకత ఉంది. అన్ని రకాల ఆదాయ వర్గాల చిన్నారులకు ట్రంప్ ఖాతా ఈ పథకం వర్తిస్తుంది. సంపన్నుల పిల్లలకు ఈ పథకం వర్తించదన్న అపోహను ట్రంప్ తోసిపుచ్చారు. అయితే ఈ పథకానికి సంబంధించి ఓ కీలక షరతుంది. చిన్నారి తల్లిదండ్రులు కనీసం ఒకరైనా వర్క్ ఆథరైజేషన్తో పాటు సోషల్ సెక్యూరిటీ నెంబర్ను సంబంధిత అధికారులకు సమర్పించాల్సి ఉంటుంది. కాగా ట్రంప్ ఖాతాల బిల్లును ఇటీవల ప్రతినిధుల సభలో ఆమోదించారు. అయితే సెనేట్ ఆమోదం పొందాల్సి ఉంది. అయితే సెనేట్లో సదరు బిల్లు ఆమోదం పొందడం అంత ఈజీ కాదంటున్నారు నిపుణులు. సెనేట్లో బిల్లుకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలున్నాయని నిపుణులు వెల్లడించారు.
ఇదిలా ఉంటే అమెరికాలోని వెనుకబడిన తరగతులకు మేలు చేకూర్చే అనేక పథకాలను ఇటీవల కాలంలో ట్రంప్ సర్కార్ పక్కన పెట్టింది. దీంతో ట్రంప్ సర్కార్పై పెద్ద ఎత్తున విమర్శలు పెల్లుబికాయి. అయితే తాజాగా సంపన్నుల పిల్లలకు కూడా మేలు చేసే ట్రంప్ ఖాతా వంటి పథకాలకు అమెరికా ప్రభుత్వం శ్రీకారం చుట్టడం విస్మయం కలిగిస్తోందని సిలికాన్ వ్యాలీ ఇన్వెస్టర్ గెరెస్టనర్ వ్యాఖ్యానించారు. అయితే అమెరికా జనాభాలో సహజంగా సంపన్నుల శాతం ఎక్కువ. దీంతో ఈ సెక్షన్ను అక్కున చేర్చుకోవడానికి కొంతకాలంగా ట్రంప్ ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగా అన్ని వర్గాలకు వర్తించే కొన్ని పథకాలను కూడా డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ప్రారంభించారు. కాగా తాజాగా ట్రంప్ ఖాతా పేరుతో సరికొత్త పథకానికి అగ్రరాజ్యం శ్రీకారం చుట్టింది. ట్రంప్ ఖాతా పథకంపై విమర్శల సంగతి ఎలా ఉన్నా చిన్నారుల పట్ల వాత్సల్యాన్ని అమెరికా అధ్యక్షుడు చూపించారు.